హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించే రెసిపీ ఏంటంటే టమోటా అల్లం చారుని చేసి చూపించబోతున్నానండి. ఈ టమోటా అల్లం చారు అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సులభంగా తయారు చేసేసుకోవచ్చు. కేవలం పదే పది నిమిషాల్లో ఈ చారుని తయారు చేసేసుకోవచ్చండి. చాలా రుచిగా ఘాటుగా ఉండే ఈ టమోటా అల్లం చారుని మనం ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దాం. ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకోవాలి. బాండీలో ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి, చిన్న స్పూన్ అయితే రెండు స్పూన్ల వరకు నూనె వేసుకోండి. ఇలా నూనె వేడిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక మూడు వెల్లుల్లి రెబ్బల్ని దంచుకుని వేసుకోవాలండి. అలాగే ఒక ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసేసుకుని వేసేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు చిట్టాపట్ట అనేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక పచ్చిమిరపకాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే బాగా పండిన టొమాటో ఒకటి తీసుకొని సన్న సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక నిమిషం పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలండి. అలాగే దీంట్లోకి ఒక ఇంచు అల్లాన్ని తొక్క తీసేసి శుభ్రంగా కడిగి కచ్చాబచ్చాగా దంచుకుని వేసుకుంటున్నాను. ఇలా అల్లం వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే దీంట్లోకి రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు పసుపు, అర స్పూన్ వరకు ఇంగువ వేసేసుకుని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ టమోటా ముక్కలు అనేవి చాలా మెత్తబడిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలండి. నేనైతే ఈ గ్లాస్తో పోసుకున్నాను. ఇదిగోండి, దీంతో రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత దీంట్లోకి నేను ఇక్కడ ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నీళ్ళలో నానబెట్టేసుకున్నాను. అలాగే దీన్ని ఈ విధంగా చింతపండు రసాన్ని ఈ రసంలోకి పిండేసేసుకోవాలి మొత్తం అంతా. ఇలా రసంలోకి చింతపండు రసం పిండుకున్న తర్వాత రెండు స్పూన్ల వరకు చారుపొడి వేసేసుకోవాలండి. ఇలా చారుపొడి వేసుకున్న తర్వాత గరిటతో ఈ రసంలోకి ఈ పొడి మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. అలాగే స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చారుని ఒక ఐదు నిమిషాల పాటు ఈ చారుని బాగా మరిగించుకోవాలి. అలాగే దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కొంచెం వేసేసుకోవాలి. ఈ చారు మరిగేటప్పుడు కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి చారు అనేది. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత గరిటతో ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇక్కడ నేను చారులో చిన్న బెల్లం ముక్క వేస్తున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేయొచ్చు. అలాగే బెల్లం ముక్క కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ టమోటా అల్లం చారు అనేది ఇంకా ఘాటుగా కావాలనుకుంటే కనుక మనం ముందుగా వేసుకున్న అల్లం కాకుండా ఇంకొంచెం ఎక్కువగా అల్లం వేసుకోండి, లేదా మిరియాల పొడి అయినా వేసుకోవచ్చు. ఆ రెండు వేసుకుంటే చాలు, చారు అనేది చాలా ఘాటుగా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ చారు అయితే మరిగిపోతుంది కదా. అలాగే ఈ tamota allam charu రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ చారుని మనం ఒక బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకుందాము. ఇంతేనండి, ఘాటుగా ఎంతో టేస్టీగా ఉండే టమోటా అల్లం చారు రెడీ అయిపోయింది. ఈ చలికాలంలో జలుబు చేసినా సరే, దగ్గు వచ్చినా సరే మన గొంతుకి కఫం పట్టేస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ టమోటా అల్లం చారుని పెట్టుకొని తాగామంటే గొంతుకి రిలీఫ్గా ఉంటుందండి, జలుబు కూడా తగ్గుతుంది. అంతేకాకుండా ఈ టమోటా అల్లం చారుని ఒక్కసారి టేస్ట్ చేసిన తర్వాత గ్లాసులు గ్లాసులు తాగేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ వేడి వేడి చారు పోసుకొని అన్నం తిన్నామంటే నోటికి రుచిగా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ చలికాలంలో తప్పకుండా ఈ టమోటా అల్లం చారుని ట్రై చేయండి. అలాగే టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.